ఓం శ్రీ మహాగణాధిపతయే నమ శ్రీమాత్రే నమ ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం నేను మీ ప్రసాద్ గురూజీ ఈరోజు మనం ఈ వీడియోలో మన నిజ జీవితంలో తెలుసుకోవలసిన కొన్ని విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి మన హిందూ ధర్మశాస్త్రాల్లో వివరించబడిన విధంగా కొన్ని ముఖ్యమైన నియమాల గురించి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాలి కొన్ని ఆచార పద్ధతులను పాటిస్తే మీ జీవితంలో ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది మనలో చాలామంది గణపతి ముందు గుంజిళ్లు తీస్తూ ఉంటారు వినాయకుని ముందు గుంజీళ్లు తీస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి ఒకనొక రోజు బ్రహ్మదేవుడు వినాయకునికి గుంజీళ్లను తీసి నమస్కారం చేశాడు అప్పుడు గణపతి స్వయంగా ఎవరైతే నా ముందు గుంజీళ్లను తీస్తే నేను ఎంతో సంతోషించి వారు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తానని వినాయకుడు వరమిచ్చాడట కాబట్టి గణపతి దేవాలయానికి వెళ్ళినప్పుడు గణపతి ముందు గుంజిళ్ళు తీయండి మీ కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజగదిలో ఉపయోగించే రాగి కళశం దేవునికి ఉపయోగించే గంట అలాగే అగరవత్తులను దేవునికి ఎడమవైపున పెట్టుకోవాలి దేవునికి సమర్పించే హారతిని మాత్రం దేవునికి ఎదురుగా పెట్టాలి పూజగదిలో దేవునికి సమర్పించే పూలను ఎడమ చేత్తో పట్టుకోకూడదు అదేవిధంగా దేవునికి నైవేద్యం సమర్పించేటప్పుడు నైవేద్యం చుట్టూ నీళ్లు చిలకరించి దేవునికి ఆ నైవేద్యం చూపించాలి అయితే దేవునికి నైవేద్యం సమర్పించేటప్పుడు ఎటువంటి శబ్దాలూ చేయకూడదు ఈ సమయంలో గంట మాత్రమే మోగించవచ్చు ఇక దేవునికి పూజ చేసేటప్పుడు ఎలాంటి ఆహారాన్ని తినకుండా ఇంట్లో దీపారాధన చేసుకుంటే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది ఇక ప్రస్తుత రోజుల్లో చాలామంది మంచంపైన కూర్చొని భోజనం చేస్తున్నారు అయితే మంచంపైన కూర్చొని కనీసం మందులు కూడా వేసుకోకూడదట కాబట్టి మంచంపైన కూర్చొని భోజనం చేస్తే మీ ఇంటికి ఖచ్చితంగా దరిద్రం పడుతుంది కాబట్టి ఇలాంటి తప్పులను చేయకండి ఇక ప్రస్తుత రోజుల్లో చాలామంది భార్యలు తమ భర్తను పేరుపెట్టి పిలుస్తున్నారు భర్తను పేరుపెట్టి పిలవడం ధర్మవిరుద్ధమని మన వేద పండితులు సూచిస్తున్నారు భార్యకంటే భర్త పెద్దవాడు కాబట్టి భర్తను పేరుపెట్టి పిలవకూడదు పూర్వకాలంలో భర్తలను స్వామి అని పిలిచేవారు ఇప్పుడు అలా పిలవకపోయినా ఏమండి అని పిలిస్తే చాలు ఇక భర్తలు తమ భార్యలను పేరు పెట్టి పిలవవచ్చు భార్య భర్తలు పేర్లు పెట్టి పిలుచుకుంటే అనుబంధం లోపిస్తుందని ఒక నమ్మకం అలాగే మనలో చాలామంది తులసిని పూజిస్తూ ఉంటారు తులసి దళాలను పూజలో ఉపయోగిస్తారు అయితే కొన్ని సమయాల్లో తులసి ఆకులను తుంచకూడదు ముఖ్యంగా అమావాస్య పౌర్ణమి ఏకాదశి ద్వాదశి ఆదివారం ఈ ఐదు రోజుల్లో తులసి ఆకులను అస్సలు కోయకూడదు తులసిని పూజించిన వారికి కోటి జన్మల ఫలితం లభిస్తుంది తులసి ఉన్న ప్రదేశంలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు నీటిలో తులసి ఆకులు వేసుకొని స్నానం చేస్తే సర్వ పాపాలన్నీ తొలగిపోయి పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది విష్ణు పూజలో ఖచ్చితంగా తులసీదళాలు ఉండాలి వజ్రవైఢూర్యాలను సమర్పించినా కలగని తృప్తి ఒక్క తులసీదళం విష్ణుదేవునికి సమర్పించిన విష్ణుమూర్తికి ఎంతో తృప్తి కలుగుతుంది అలాగే తులసి ఆకులను ఎవరికైనా దానం చేస్తే పదివేల ఆవులను దానం చేసినంత ఫలితం దక్కుతుంది ప్రతినిత్యం విష్ణుమూర్తికి తులసీదళాలు సమర్పించి అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజిస్తే లక్ష అశ్వమేధములు చేసినంత పుణ్య ఫలితం నిశ్చయంగా కలుగుతుందని వేదవాక్కు ఒక మనిషికి తన చివరి క్షణాలు దగ్గర పడితే తులసీ నీరు పోస్తారు ఎందుకంటే మృత్యు సమయంలో తులసీ దళాలతో కలిసిన జలం ఒక చుక్కైన నోట్లో పడితే వారు నిశ్చయంగా రత్న విమానం అధిరోహించి సమస్త పాపకర్మల నుండి విముక్తి పొంది విష్ణులోకానికి చేరతారని ఒక నమ్మకం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపం కుందుల్లో నూనె పోసిన తరువాతే వత్తులను వేయాలి అంతేకాని వత్తులు వేసి నూనె పోయకూడదు ఇక ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ కుటుంబానికి సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ నెయ్యతో దీపారాధన చెయ్యకూడదు నిత్యదీపారాధన చేసేటప్పుడు మనలో చాలామంది ఒక్క దీపాన్నే వెలిగిస్తూ ఉంటారు కాని ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవునికి రెండు దీపాలు వెలిగిస్తేనే మంచిది అయితే ఒక్కొక్కసారి పూజలో దేవునికి పెట్టిన నైవేద్యానికి చీమలు పడుతూ ఉంటాయి దేవుని నైవేద్యానికి చీమలు పడితే మీకు అదృష్టం కలిసి రాబోతుందని శుభసంకేతం ఇక మన ధర్మశాస్త్రాల ప్రకారం ఉదయం చేసే పూజలకన్నా సాయంత్రం చేసే పూజలకే రెట్ల పుణ్యఫలితం దక్కుతుందని నమ్మకం కాబట్టి సాయంత్రం సమయంలో ఎక్కువగా పూజ చేయడానికి ప్రయత్నించండి ఇక సాయంత్రం ఆరు దాటిన తరువాత ఎట్టి పరిస్థితుల్లోనూ ఉప్పు కొనకూడదు అలాగే ఇంటి ప్రధాన తలుపును మూయకూడదు సాయంత్రం సమయంలో ఇంటి తలుపులను మూస్తే మీ ఇంటికి ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి ఇక మనలో చాలామంది దేవుని ఉంగరాలను చేతికి పెట్టుకుంటారు దేవుని ఉంగరాలను ధరించడం మంచిదే కానీ భోజనం చేసే ముందు చేతికున్న దేవుని ఉంగరాన్ని తీసేసి ఆహారం తిన్న తరువాత దేవుని ఉంగరాన్ని పెట్టుకోవాలి ఎందుకంటే భోజనం చేసేటప్పుడు దేవుని ఉంగరానికి ఎంగిలి అంటకూడదు మన చేతి ఎంగిలి దేవుని ఉంగరాలకు అంటితే అది మహాపాపంగా పరిగణించబడుతుంది కాబట్టి ఈ నియమాన్ని ప్రతి ఒక్కరూ పాటించాలి దేవుని రూపం కలిగిన ఉంగరాన్ని ఎప్పుడు కూడా ఎడమచేతికి ధరించరాదు అలా చేస్తే దేవతలను అవమానించినట్టే అవుతుంది దేవుని ఉంగరాలను కుడిచేతి చూపుడు వేలుకు ధరిస్తే అలాంటి వారికి ఎల్లప్పుడూ అదృష్టం కలిసి వస్తుంది అలాగే ఈ మధ్యకాలంలో చనిపోయిన వారి జ్ఞాపకార్థంగా స్టీల్ వస్తువులను పంచుతున్నారు ఈ వస్తువులను తీసుకుంటే నష్టమేమీ జరగదు కానీ జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులను నేరుగా ఇంట్లోకి తీసుకెళ్లకూడదు జ్ఞాపకార్థపు వస్తువులను నీటితో కడిగి ఇంట్లోకి తీసుకెళ్లాలి అయితే ఈ మధ్యకాలంలో చాలామంది ఈ జ్ఞాపకార్థ వస్తువులలోనే తమకు తెలియకుండా దేవుని పూజలు ఉపయోగిస్తున్నారు ఇది చాలా పెద్ద తప్పు కాబట్టి ఈ జ్ఞాపకార్థ వస్తువులను ఇంట్లో ఎక్కువ రోజులు ఉంచకపోవడమే మంచిది మనలో చాలామంది నువ్వులను ఎక్కువగా తింటారు అయితే అమావాస్య రోజున పౌర్ణమి ఆదివారం చతుర్థి తిథి మరియు అష్టమి తిథి ఈ ఐదు రోజుల్లో నువ్వులు తినకూడదు మన హిందూ ధర్మంలో దాన ధర్మాలకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది అయితే అన్ని దానాల కంటే జలదానం చాలా విశిష్టతమైనది పేదలకు నీటిని దానం చేస్తే ఎన్నో దానాలు చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది అలాగే పుణ్యనదుల్లో స్నానం ఆచరించిన ఫలితం కూడా దక్కుతుంది ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి జై శ్రీరామ్